Hello viewers, I'm Dr Nithesha, fertility consultant from Mahabubnagar. చాలామంది డెలివరీ తర్వాత మాకు బ్లీడింగ్ అనేది ఎక్కువ అవ్వట్లేదు అని అంటారు, బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అంటారు, ఎంత బ్లీడింగ్ నార్మల్ అనేది కూడా డౌట్ వస్తూ ఉంటుంది. సో ఇంటి పక్కన ఉన్న అమ్మమ్మలు మీరు డెలివరీ అయిన తర్వాత చాలా బ్లీడింగ్ అవుతారు కదా అని అనుమానం చెప్తా ఉంటారు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు డెలివరీ అయ్యింది అంటే, మీకు నార్మల్ డెలివరీ అయితే కనుక మీకు బ్లీడింగ్ అనేది 4 వీక్స్ వరకు రావటం చాలా కామన్. సిజేరియన్ సెక్షన్ ఒకవేళ అయితే మీకు తక్కువగానే బ్లీడింగ్ వస్తుంది. నార్మల్ డెలివరీ వాళ్ళతో పోలిస్తే సిజేరియన్ సెక్షన్లో వచ్చే బ్లీడింగ్ చాలా తక్కువ. అండ్ ఫస్ట్ 1 వీక్లో వచ్చేది లోకియా రూబ్రా అని అంటాము, అది చాలా డార్క్ రెడ్ కలర్లో ఉంటుంది. నెక్స్ట్ వీక్ అంటే సెకండ్ వీక్లో, థర్డ్ వీక్లో మీకు వచ్చే బ్లీడింగ్ కొంచెం బ్రౌనిష్ కలర్లో ఉంటుంది, అది లోకియా సీరోజా అని అంటాము. లాస్ట్ 10 డేస్ అంటే ఫస్ట్ మంత్లో ఉన్న లాస్ట్ 10 డేస్ ఫోర్త్ వీక్లో అలాగా లోకియా ఆల్బా అని వస్తుంది. అంటే చాలా వైట్ డిశ్చార్జ్ అయిపోయి చాలా ఓన్లీ స్పాటింగ్ లాగానే కనిపిస్తుంది. సో యూజువలీ 1 మంత్ వరకు మీకు ఖచ్చితంగా పీరియడ్స్ అనేవి ఆగిపోతాయి. కొంతమందికి కొంచెం కొంచెం స్పాటింగ్ వచ్చి 6 వీక్స్ వరకు కూడా కావచ్చు. కాబట్టి ఇదంతా నార్మలే. ఒక్కొక్క బాడీ ఒక్కోలాగా రెస్పాండ్ అవుతుంది. కాబట్టి మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి what is right, what is not right అనేది మీరు కనుక్కోవాలా. Thank you.